Hello everyone, welcome to my channel. ఈరోజు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మెంతికూర పచ్చడిని ఎలా చేయాలో చూద్దాము. ఒక ప్యాన్ని హీట్ చేసి అందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. నువ్వులకి బదులుగా శనగపప్పును కూడా వాడొచ్చు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూను ఆయిల్ వేసి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో 12 ఎండుమిరపకాయలను వేసి ఫ్రై చేయాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు వీటి క్వాంటిటీని పెంచుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువను వేసి ఫ్రై చేయాలి. మిరపకాయలను ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని వేయడం వల్ల ఘాటు ఎక్కువగా రాదు. ఇవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కడిగి ఆరబెట్టుకున్న మెంతికూర ఆకులను వేయాలి. నేను మెంతికూర ఆకులను 3 కట్టలు తీసుకున్నాను.
మెంతికూర పచ్చడి చాలా రోజులు నిల్వ ఉండాలంటే ఈ పచ్చడిని తయారు చేసేటప్పుడు నీళ్ళ తడి లేకుండా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. రుచి కోసం ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేయాలి. వీటన్నిటిని ఫ్రై చేసేటప్పుడు 2-3 రెక్కల చింతపండుని వేసి ఫ్రై చేయాలి. మెంతికూర ఆకులు చాలా చేదుగా ఉంటాయి. ఈ చేదు తగ్గడానికి కొద్దిగా చింతపండుతో పాటు 2 టమాటాలను కూడా వేయాలి. నేను పెద్ద సైజు టమాటాలను సన్నగా కట్ చేసి వేస్తున్నాను. టమాటాలను వేయడం వల్ల menthi kura pachadi చేదుగా ఉండదు. రుచికి సరిపడా సాల్ట్, కలర్ కోసం కొద్దిగా పసుపుని వేసి కలపాలి.
మెంతికూర టమాటాలను సాఫ్ట్గా ఉడికించుకొని చల్లార్చుకోవాలి.
ఒక మిక్సీ జార్లో మనము అంతకుముందు రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులను, ఎండుమిరపకాయలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మనం చల్లారబెట్టుకున్న మెంతికూర ఆకును కూడా వేయాలి. వీటిని కచ్చాపక్కగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మెంతికూర పచ్చడిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. పోపు దినుసులతో తాలింపు పెట్టుకొని ఈ పచ్చడిలోకి వేయాలి. ఈ menthi kura pachadi డయాబెటీస్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు తింటే వాళ్ళ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ pachadi వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.